Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు అన్ని కోటా శారీస్ చూపిస్తున్నా అండి. నా సబ్స్క్రైబర్ ఒకళ్ళు కమెంట్ చేశారు, ఆహ్, కోటా శారీస్ చూపించండి అని. సో, నేను మీషో నుండి కొన్ని కోటా శారీస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్‌దొచ్చేసి లెనిన్ శారీ అనమాట. కొంచెం కాటన్ లాగే ఉంటుంది కాబట్టి ఇది ఆర్డర్ చేశాను. ఆహ్, నెక్స్ట్ ఇదొచ్చేసి కోటా శారీ. క్రీమ్‌కి ఆహ్, మంచి ఫ్లవర్స్‌తో ఆహ్, ప్రింటెడ్ అండి. ఆహ్, అండ్ బడ్జెట్ రేంజ్‌లో కూడా ఉన్నాయి ప్రతి ఒక్క శారీ. ఒకవేళ లింక్స్ కావాలంటే రిలేటెడ్ వీడియో యాడ్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి. లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్‌లో కూడా ప్రతి ఒక్క లింక్ ఉంటుందండి. ఆర్ ఎల్స్ మీకు స్క్రీన్ మీద కనిపించే క్యూఆర్ కోడ్‌ని స్క్రీన్‌షాట్ తీసి మీషో యాప్‌లో సెర్చ్ బై ఇమేజ్ అని సెర్చ్ చేయండి. మీకు లింక్స్ వచ్చేస్తాయి. ఆరెంజ్ షేడ్ అండి, విత్ అప్లిక్ వర్క్ కోటా శారీయే. మనకి శారీ అంతా లైట్‌గా ఆహ్, సన్నగా లేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఆహ్, అక్కడక్కడ అంతా మనకి బుట్ట అయితే వచ్చింది. మీరు ఇప్పటిదాకా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్‌ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ లాస్ట్ ఇదొచ్చేసి లావెండర్ శారీ అండి. ఇది కూడా నాకు చాలా బా నచ్చింది. మనకి బార్డర్స్‌లో ఆహ్, ప్రింటెడ్ ఇచ్చారు. ఇట్లా కలంకారీ ప్రింట్ లాగా చాలా బావుంది. అండ్ లావెండర్‌కి మనకి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు గనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.